దేవి జై శంకరి ఓం శ్రీ శాంభవి దేవి.
అందరికీ నమస్కారం. నా పేరు గజ్జల హరిహరాచారి. ఈ ఆలయ అభివృద్ధి కమిటీ వైస్ ప్రెసిడెంట్ నేను. ఈరోజు మనం elgandal శ్రీ మహమ్మాయి దేవి ఆలయంలో పడిపూజ నిర్వహించుకున్నాము. అయితే ఈరోజు ప్రతి సంవత్సరానికి 2 సార్లు ఇట్లా ఘనంగా పడి అనేది చేయడం జరుగుతుంది అమ్మవారి ఆలయంలో. ఇది మా మా ఇక్కడున్న మా కమిటీ సభ్యులందరి తండ్రులు తాతలు చేసుకుంటూ వచ్చింది. మా తాతలు మా అందరి ఇక్కడ మా అందరి మా మేమంతా elgandal వాస్తవ్యులమే, చాలామంది elgandal వాస్తవ్యులమే. మా తాతలు ఇక్కడనే, మా తండ్రులు ఇక్కడనే పనిచేసేవాళ్ళు. అయితే వాళ్ళు దేశాలు వెళ్ళి ఎక్కడనో పని చేసుకొని 6 నెలలకు ఒకసారి గ్రామానికి వచ్చి ఈ ఉగాది తర్వాత, దీపావళి తర్వాత ఈ పడి అనేది ఈ అమ్మవారి దగ్గర పూజ చేసేవాళ్ళు. అప్పుడు ఆ రకంగా వాళ్ళు దేశాలు తిరుగుతూ ఏదో చేస్తూ 6 నెలలకు ఒకసారి చేసుకునేవాళ్ళు. కాలక్రమేణా మేమందరం చదువుకున్నాము, ఎక్కడో అక్కడ ఉద్యోగాలు చేస్తున్నాము, పని ఇట్లే నడుస్తుంది. కానీ ఈ గ్రామము ఎల్ఎండి సబ్మర్జెన్సీలో పోవట్లే ఇక్కడ ఉన్న గ్రామస్తులందరూ వెళ్ళిపోయారు. కొంచెం మధ్యలో ఈ అమ్మవారికి పూజలు కొంచెం తక్కువైపోయినాయి. కానీ అనుకోకుండా గత 7-8 సంవత్సరాల క్రితం కొందరు యువకులు, చెప్పాలంటే దీంట్లో సుమన్ ఉన్నాడు, నాగార్జున ఉన్నాడు, తర్వాత ఇంకా ఇంకా ఒక 5గురు కార్యకర్తలు వాళ్ళు ఏం సంకల్పం తీసుకొని ఇక్కడికి వచ్చారో ఈ చెట్లను కొట్టేసుకొని దీంట్లో ఏదో పూజలు చేశారు కొన్ని రోజులు. ఆ తర్వాత ఇక్కడ మంచి చేయాలనే ఉద్దేశాన్ని బయటికి తీసుకొస్తే అప్పుడు అన్న నేను మేమందరం కలిసి దీన్ని కొంచెం బాగు చేయాలని అప్పుడు అనుకున్నాం మేము. ఆ అమ్మవారి దయ వల్ల, అమ్మవారు మాకు ఇచ్చిన శక్తి వల్ల కొంచెం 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 15 రోజులకు ఒకసారి పూజ అనేది స్టార్ట్ చేసినాం. 15 రోజులకు రోజు 15 రోజులకు అంటే అమావాస్యకి పౌర్ణమికి, ప్రతి అమావాస్య పౌర్ణమికి అమ్మవారికి అభిషేకము, అలంకరణ, తర్వాత కుంకుమ పూజ, తర్వాత యజ్ఞము. దీనివల్ల దినదినంగా ప్రతి 15 రోజులకు ఒకసారి చేయడంలో ఇక్కడికి వచ్చే భక్తుల సంఖ్య పెరిగిపోయింది.
తర్వాత ఇక్కడ వచ్చే భక్తులకు రాను రాను అసలు ఎవరు, ఒకతను ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఒక షిరిడి నుంచి ఒక వ్యక్తి ఇక్కడికి వచ్చాడు. ఆయనకు పెళ్లి కావడం లేదట. అయితే ఇక్కడికి వచ్చి ఎవరో చెప్తే ఇక్కడికి వచ్చి మొక్కుకొని పోయిండు. పోతే ఆయనకు పెళ్లి సెటిల్ అయిపోయింది. అందులో ఏమైపోయిందంటే ఆయన షిరిడి నుంచి ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటుండు. అట్లా ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి ఇక్కడ. చాలా మందికి చాలా ఈ అమ్మవారు యొక్క దీవెనలు పొందుతున్నారు. దానికి కారణం ఇక్కడ ఇప్పుడు ఉన్న కమిటీ సభ్యులు యొక్క కృషి చాలా ఉన్నది అందులో. వీళ్ళు నిజంగా చెప్పాలంటే వాళ్ళ మొత్తం ఇక్కడికి వస్తే పొద్దున వచ్చి మధ్యాహ్నం అసలు పోనేలేం. పొద్దున వచ్చి ఇప్పుడు సాయంత్రం 6 అవుతుంది కదా, 6 వరకు ఇక్కడ ఉండాల్సిందే. ఒక రోజు అంటే నెలకు 2 రోజులు ఇక్కడ గడపాల్సిందే. కాబట్టి నిజంగా చెప్పాలంటే అమ్మవారు తగిన శక్తిని ఇస్తుంది, తగిన భుక్తిని కూడా మాకు ఇస్తుంది. అందరికీ అయ్యగారులకైతేంది, ఇక్కడ పనిచేసేటోళ్ళకైతేంది, ఇక్కడ వచ్చిన భక్తులకైతేంది. నిజంగా చెప్పాలంటే భక్తులు కూడా వచ్చి ఎవరు కూడా ఒక గంటలో వెళ్ళిపోలేరు. ఇక్కడికి వచ్చి ఒక 3-4 గంటలు ఉంటే కానీ వాళ్ళు తృప్తి పడుతుంది. దీనికి అందరి కారణము ఒకటి ఏంటిదంటే మనం మన కమిటీ సభ్యులందరూ కలిసి చేసే ఈ అమ్మవారి పూజలు, ఈ యజ్ఞంతో అమ్మవారికి శక్తి పెరుగుతుంది. దానివల్ల అందరికీ మనకు లాభం జరుగుతుంది, వచ్చే భక్తులకు లాభం జరుగుతుంది. కాబట్టి ఈరోజు జరిగిన దానికి అసలు మా చిన్నప్పుడు వచ్చే అన్న మా చిన్నబాపులు, తాతలు, మా సంబంధికులు, మా అందరి యొక్క బంధువులు అందరూ వచ్చారు ఈరోజు. నిజంగా చెప్పాలంటే ఇక్కడ ఎట్లుందంటే వాతావరణం, ఒక తల్లిగారింటికి పోతే ఎట్లుంటుంది, అమ్మగారింటికి పోతే ఎట్లుంటుంది, జన్మస్థలానికి వస్తే ఎట్లుంటుంది, జననీ జన్మభూమి చ అన్నట్టు మన జన్మభూమికి వస్తే ఏ రకమైన సంతోషం దొరుకుతుందో ఆ రకమైన సంతోషం దొరుకుతుంది. ఆ అమ్మవారి యొక్క దీవెనలు దొరుకుతాయి, ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు దొరుకుతున్నాయి. కాబట్టి మన సేవ మన వృధా ఏం పోవడం లేదు. మన అమ్మవారికి చేసుకునే సేవకు ఎన్నో రెట్లు మనకు ప్రతిఫలం దొరుకుతుంది. కాబట్టి భక్తులందరికీ నేను మనవి చేసేది ఏంటంటే ఇటువంటి ఇక్కడ చేసే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో అందరూ పాల్గొని మీ యొక్క ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు పొంది మీ యొక్క బాధలను ఏదైనా ఉంటే నివృత్తి చేసుకోవాలని నేను మా కమిటీ అందరి తరఫున కోరుతున్నాను. మా కమిటీ సభ్యులు నిజంగా చెప్పాలంటే ఒక్కొక్కరు ఎందరు ఇండివిజువల్గా ఎంతో కష్టాలు ఉన్నాయి, అయినా ఇక్కడికి వచ్చి అమ్మవారి సేవ చేయాలనే ఉద్దేశంతో అందరు చేస్తున్నారు. వాళ్ళందరికీ, తర్వాత వచ్చిన భక్తులకు, సహకరించిన భక్తులకు అందరికీ పేరు పేరున నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరిపై ఉండాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటాను. జై బోలో మహమ్మాయి దేవికి.